తన విజయాన్ని బాధ్యతగా స్వీకరించి సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తానని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ సార్వత్రిక ఎన్నికలలో అఖండ మెజారిటీతో గెలిపించిన సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు పాదాభివందనాలు చేస్తున్నట్లు వెల్లడించారు. గడిచిన ఐదు సంవత్సరాలలో సెంట్రల్ నియోజకవర్గం అన్ని రంగాలలోనూ వెనుకబడిందని, తమ హయాంలో రానున్న ఐదేళ్లలో అభివృద్ధి పదంలోకి తీసుకువస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
మా ఆర్ట్స్ ప్రతినిధులు చంటి బాబీతో పాటు కాపు సంఘాల నేతల ఆధ్వర్యంలో విజయవాడ రాజ్ థియేటర్ వద్ద ఎన్డీఏ కూటమి తరపున సెంట్రల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన బోండా ఉమామహేశ్వరరావుకి ఆత్మీయ సత్కార కార్యక్రమం నిన్న రాత్రి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వేద స్వస్తి అందజేసి ఆత్మీయ సత్కార కార్యక్రమం నిర్వహించారు. బోండా ఉమకు అభినందనలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మా ఆర్ట్స్ అధినేతలతో పాటు కాపు నేతల పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో సత్కార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన బోండా ఉమా ఈ సార్వత్రిక ఎన్నికలలో జిల్లాలోనే కాకుండా విజయవాడ చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందడం సంతోషంగా ఉందన్నారు. తమ గెలుపుకు కారకులైన సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు పాదాభివందనం చేస్తున్నట్లు వెల్లడించారు. తన గెలుపును బాధ్యతగా స్వీకరించి సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మా ఆర్ట్స్ చంటి బాబీతో పాటు కాపు నేతలు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు వెల్లడించారు.
సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు నిండు మనసుతో కూటమి అభ్యర్థిగా మరి నన్ను జిల్లాలోని అత్యధిక మెజార్టీతో గెలిపించడం, విజయవాడ నగర చరిత్రలో, కృష్ణా జిల్లా చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తూ ఉన్నా. ఈరోజు మా గెలుపు ఒక బాధ్యత, మా గెలుపు ఒక పదవి కాదు, మా గెలుపు ఒక బాధ్యతగా మేము తీసుకుంటాం. అన్ని రంగాల్లో వెనకపడిపోయినటువంటి సెంట్రల్ నియోజకవర్గాన్ని, అటు రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి అభ్యర్థుల సహకారంతో, కూటమి నేతల సహకారంతో ఖచ్చితంగా ముందు తీసుకెళ్తాం. ఈరోజు గాంధీ నగర్లో మా ఆర్ట్స్, మా చంటి, మా బాబీ, అట్లాగే ఇక్కడ స్థానిక పెద్దలు అందరి ఆధ్వర్యంలో హృదయపూర్వకంగా వారు తెలిపినటువంటి సత్కారాన్ని హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. చక్కటి కార్యక్రమం చేశారు. మరి అభిమానంతో చేసినటువంటి సత్కారం మరింత బాధ్యత పెంచుద్ది. దీంట్లో పాల్గొన్నటువంటి మా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కష్టపడి పనిచేస్తా, నియోజకవర్గ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఈ క్రమంలో టీడీపీ నాయకులు నవనీతం సాంబశివరావు మాట్లాడుతూ జిల్లా చరిత్రలోనే కనీవిని ఎరుగని రీతిలో సుమారు డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో బోండా ఉమామహేశ్వరరావు గెలుపొందడం జరిగిందన్నారు. ప్రజల కోసం నిర్విరామంగా కృషి చేస్తే గెలుపు ఏ విధంగా ఉంటుందో సెంట్రల్ నియోజకవర్గం ప్రజలు నిరూపించారని వెల్లడించారు. రానున్న కాలంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం బోండా ఉమామహేశ్వరరావు చిత్తశుద్ధితో కృషి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఉమ్మడి కృష్ణా జిల్లా చరిత్రలో కనీ ఇని ఎరగనటువంటి రీతిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో చరిత్రలో నిలబడిపోయేటువంటి విధంగా డెబ్బై వేలు పైబడి నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ జనసేన పార్టీలో బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేసినటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు విజయం సాధించడం జరిగింది. ఆ విజయాన్ని ఆనందోత్సవాల్లో జరుపుకునేందుకు మార్స్ అధినేతలైనటువంటి సోదరులు బాబీ గారు, చంటి గారుల నేతృత్వంలో అడబాల సత్యనారాయణ, కృష్ణా జిల్లా మిత్రబృందంలో పెద్ద ఎత్తున విజయవాడ నడి ఒడ్డు అయినటువంటి గాంధీనగర్లో వేలాది మంది సమక్షంలో వేలాది మంది మిత్రులతో శ్రేయోభిలాషులతో అభినందన సభని ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున ఆనంద వేడుకలుగా షాళ్ళు కప్పి పుష్పగుచ్చాలిచ్చి కేకులు కట్ చేసుకుని నృత్యాలు చేయడం అనేది జరిగింది. విజయవాడ చరిత్రలో డెబ్బై వేల మెజార్టీ అంటే ఒకప్పుడు ఊహాజనితమైన వాళ్ళు, కానీ ప్రజల మధ్యన పనిచేస్తే అధికారం ఉండా లేకపోయినా ప్రజలందరూ పనిచేసినటువంటి వ్యక్తులతోనే ఉంటారని చెప్పడానికి నిన్న డెబ్బై వేల పైబడి గెలిచినటువంటి పరిస్థితే బోండా ఉమామహేశ్వరరావు గారి పని విధానానికి, అదేవిధంగా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానానికి, రాజకీయానికి అతీతంగా ఓటు వేసినటువంటి సంగతిని మనం చూశాం. ఈనాడు బోండా ఉమామహేశ్వరరావు గారు ఇప్పుడే మాట్లాడారు వేదిక మీద నుంచి. రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాలకు అతీతంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో తీసుకుపోయేటువంటి విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలా.
ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రతినిధి విక్రమ్ నాగు మాట్లాడుతూ బోండా ఉమామహేశ్వరరావుకు డెబ్బై వేల ఓట్ల భారీ మెజారిటీని చేకూర్చిన సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. బీజేపీ, జనసేన, టీడీపీ కుటుంబంగా మారి సెంట్రల్ నియోజకవర్గ సంక్షేమం కోసం పనిచేస్తోందని పేర్కొన్నారు.
బోండా ఉమా గారు ఆషామాషి మెజార్టీతో కాకుండా డెబ్బై వేలు పైచిలుకు మెజార్టీతో గెలవటం చరిత్ర సృష్టించాడు. ఆ చరిత్ర సృష్టించడానికి విరవి విరవేయకుండా నేను ప్రజల దగ్గర ఉంటాను, ప్రజలకు ఏది కావాలంటే అది చేస్తాను. ఈ సభ ముఖంగా ఫస్ట్ ఈ గెలిచి కూడా నాలుగైదు రోజులైంది. ఈ సభ ప్రజల దగ్గరికి ఎప్పుడూ నేను చెంతనే ఉంటాను అని వాగ్దానం చేయటం అనేది కూడా చాలా గొప్ప విషయం. అలాగే బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం ఈ అంతా ఒక కుటుంబం. ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముందుంటుందని ఆశిస్తూ.